చూడండి, దెయ్యము ఒక కుటుంబంలోనికి ఎంటర్ కావడాన్ని బట్టి తల్లి ఇక్కడ ఆ స్త్రీ బాధను బాధపడుతుంది, ఆ స్త్రీ బాధపడుతా ఉంది, ఆ దెయ్యం పట్టిన ఆ అమ్మాయి బాధపడుతుంది. అంటే దెయ్యం అనేది ఒక కుటుంబంలోనికి వస్తే కుటుంబంలో ఆనందం అనేది లేకుండా చేసేస్తుంది. అవునా కదా? చెప్పండి. ఇప్పుడు ఆ స్త్రీ దెయ్యం పట్టిన తన కుమార్తెను యేసు దగ్గర తీసుకొచ్చినప్పుడు ఎంతో బాధతో తీసుకొచ్చింది, ఎంతో వేదనతో తీసుకొచ్చింది. అయ్యా నా కుమార్తె దెయ్యం పట్టింది, నా కుమార్తె దెయ్యం పట్టి వచ్చింది అని చెప్పేసి మరి ఎంతో వేదనతో తీసుకొచ్చింది. అంటే అర్థం ఏంటంటే ఒక కుటుంబంలోనికి దెయ్యం ఎంటర్ అవుతే ఆ కుటుంబం టోటల్గా ఆ కుటుంబం కుటుంబం అంతా సంతోషంగా ఉండలేరండి. నా ప్రియమైన దేవుని కుటుంబంలో ఆనందం అనేది ఉండదు. ఇంకో మాట చూపిస్తాను చూడు, మార్కు సువార్త తొమ్మిది పదిహేడు చదువు.
జనసమూహములలో ఒకడు, బోధకుడా, మూగదయ్యము పట్టిన నా కుమారుని.
ఆ ఆ ఆ చూడండి, ఇప్పుడు అంతకుముందు వచ్చేసి ఒక తల్లి తన బిడ్డను తీసుకొచ్చింది, ఇప్పుడు ఒక తండ్రి తన కుమారుని తీసుకొస్తున్నాడా.
జనసమూహములలో ఒకడు, బోధకుడా, మూగదయ్యము పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకొని వచ్చి తిని,
జన సమూహములలో ఒకడు, బోధకుడా, మూగ దయ్యము పట్టిన నా కుమారుణ్ణి నీ యొద్దకు తీసుకొని వచ్చితిమి, అది ఎక్కడ వారిని పట్టునో.
అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును.
ఆ చూడండి, ఈ యొక్క తండ్రి ఆయన హృదయం అంతా వేదనతో బాధతో నింపబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కారణం ఏంటంటే తన కుమారునికి ఒక దయ్యం పట్టింది. ఏం పట్టింది చెప్పండి? తన కుమారునికి ఒక దయ్యం పట్టింది. ఆ దయ్యం పట్టినందున ఆ తండ్రికి సంతోషం లేదు, ఆ తండ్రికి సమాధానం లేదు, ఆ తండ్రి నెమ్మదిగా లేడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దయ్యం బట్టి కుటుంబం అంతా అలజడికి గురవుతా ఉంది, కుటుంబం అంతా ఆందోళన చెందుతా ఉంది, కుటుంబం అంతా సమాధానం కోల్పోయి వేదన పడతా ఉన్నారు. ఆ టైంలో నా ప్రియమైన దేవుని బిడ్డ యేసు ప్రభు దగ్గరికి ఆ దయ్యం పట్టిన కుమారుని తీసుకొని రావడం జరిగింది. ఆ తల్లి తన కుమార్తెను తీసుకొచ్చింది, ఈ తండ్రి తన కుమారుణ్ణి మరి యేసు ప్రభు దగ్గర తీసుకొని వచ్చారు. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రోజు నేను మీకు చెప్పే మాట ఏంటంటే, సాతాను ప్రవేశించడం ద్వారా సాతాను ఒక కుటుంబంలోకి వస్తే ఆ కుటుంబంలో సమాధానం ఉండదు. మీ కుటుంబంలో నెమ్మది లేకపోవడం గల కారణం ఏంటంటే సాతాను రావడాన్ని బట్టి కుటుంబంలో నెమ్మది ఉండదు. సంతోషం లేకపోవడం గల కారణం ఏంటంటే అపవాదైన సాతాను కుటుంబంలోనికి రావడాన్ని బట్టి సంతోషం సమాధానం అనేది కోల్పోవడం అనేది జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఈ రోజు మిమ్మల్ని అడుగుతాను, ఎందుకు మీ జీవితాల్లో ఇవి ఎదురవుతుందని తెలుసా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అపవాదైన సాతాను ఎక్కడనో మీరు ఒక దగ్గర అవకాశం ఇవ్వడాన్ని బట్టి ఇవన్నీ కూడా మీ జీవితంలో మీరు ఎదుర్కొంటా ఉన్నారు. ఎక్కడో ఒక దగ్గర అపవాది మీ కుటుంబంలో ప్రవేశించడం ద్వారా మీ జీవితాల్లో సమాధానం కానీ నెమ్మది కానీ లేదు. అయితే ఈ రోజు నేను మిమ్మల్ని అడుగుతాను చెప్పండి, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వీటన్నిటి నుంచి మీరు విడిపించబడాలని కోరుతున్నారా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అపవాది మన కుటుంబంలోనికి రావద్దు అంటే చాలా ప్రాముఖ్యమైన విషయాలు మరి పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. అందుకే పౌలు ఒక మాట అంటాడు, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండు వచనం చదువుదాం.
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని
ఆ ఏలయనగా మనం పోరాడుతున్నది శరీరంతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ
ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు
ఆ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ ఆ పోరాడుతున్నా.
లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
మన పోరాటం ఎవరితో చెప్పండి? పౌలు అంటాడు, మనం పోరాడుతున్నది శరీరంతో కాదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీలో నెమ్మది లేకుండా చేసేది దురాత్మ, మీలో సమాధానం లేకుండా చేసేది దురాత్మ, మీ జీవితాలు వర్ధిల్లకుండా చేసేది ఏంటి చెప్పండి? అపవాది అయిన సాతాన్. ఈ సాతాను ద్వారా మన కుటుంబాలలో ఆశీర్వాదం లేకుండా అపవాది ఎన్నో రకాల ప్లాన్ చేస్తా ఉన్నాడు. అందుకే బైబుల్ చెప్తుంది, ఈ లాస్ట్ డేస్ ఉన్నట, ఈ కడవరి దినాల్లో వాని యొక్క అగ్ని బాణాలని వాడు వ్యర్థంగా ఉపయోగించుకోవడానికి ఇష్టపడట్లే. అర్థమవుతుందా? ప్రతి ఒక్కరి పైన, ప్రతి ఒక్క వ్యక్తి పైన మరి స్పిరిచువల్ గా ప్రభులో ఉండాలి, దైవికంగా ముందుకు వెళ్ళాలనే కుటుంబాల పైన, దేవుని మందిరానికి వచ్చే కుటుంబాల పైన అపవాది చాలా ప్లాన్ చేసుకుని పెట్టుకుని ఉంటాడు అనమాట. వాడు మందిరానికి రావ రానివద్దని, దేవుని సన్నిధిలో వాళ్ళని రానివద్దని, ఆ కుటుంబాలను నెమ్మది పాడు చేయడానికి ఎన్నో రకాల సాతాను వాడు ప్లాన్ చేసి పెట్టుకుంటా ఉంటాడు. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఏదేమైనా దేవుని కృప కనికరాన్ని బట్టి వాక్యం అంటుంది, మనం పోరాడుతున్నది శరీరంతో కాదు, దేంతో పోరాడుతున్నాము? అంధకార శక్తులతో, దురాత్మల సమూహములతో మనం ఏం చేస్తా ఉన్నాము? పోరాడుతా ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ప్రారంభ కుటుంబం ఆదామవ్వ మొట్టమొదటి కుటుంబం అండి, రైట్? ఈ ఆదామవ్వ కుటుంబం దేవునితో చాలా ప్రేమగా ఉండేవారు, దేవుని స్వరానికి వినేవారు, దేవునితో పాటు ఆ చల్లపూట ఆ ఏదైనా తోట అంతా సంచరించేవారు. చాలా చక్కగా దేవునితో మంచి సావాసం కలిగి ఉంటూ ఎన్నో దినాలు అలాగే ప్రభుత్వం ఉన్నారు. కానీ ఒకానొక రోజు ఒక అన్య స్వరం లేక సాతాను యొక్క స్వరం, ఒకరోజు మరి అవ్వ ఒంటరిగా ఉన్నప్పుడు అపవాదైన సాతాను ఆ అవ్వతో మాట్లాడి చెప్పే మాట ఏంటంటే, ఇదిగో మీరు ఈ ఫలమును తింటే మీరు చావనే చావరు అని ఒక ఒక రాంగ్ మాటని, ఒక తప్పైన మాట అపవాది మరి అవ్వతో చెప్పడం అనేది జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే అంతకు ముందు దాకా మంచిగా అన్యోన్యంగా ప్రేమతో దైవికంగా మరి ఉన్న ఈ కుటుంబం పతనము కావడం గల కారణం ఏంటంటే అపవాది యొక్క స్వరానికి లోబడడం. చెప్పండి, ఎవరి మాటకి? అపవాది యొక్క స్వరానికి లోబడడం, సాతాన్ యొక్క మాట వినడం, సాతాన్ యొక్క మాటకి లోబడడం ద్వారా నా ప్రియమైన దేవుని బిడ్డలారా ఏమైపోయిందంటే మంచి విలువైన జీవితాన్ని వారు ఇరువురు పాడు చేసుకున్నారు. ఈరోజు ఎన్నో కుటుంబాలు పాడు కావడానికి గల కారణం ఏంటంటే సాతాన్ యొక్క మాట. చెప్పండి, ఎవరి మాట?
సాతాన్ యొక్క మాట, అపవాది యొక్క మాట ద్వారా ఎన్నో కుటుంబాలు పాడవుతా ఉన్నాయి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని రకరకాల దయ్యాలు పనిచేస్తూ మరి కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తా ఉన్నాయి, పాడు చేస్తా ఉన్నాయి, కుటుంబ వ్యవస్థ అంతా దిగజారిపోయేటట్టుగా చేస్తా ఉంది. ఈ రోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆ కోపం అనేది, లేకపోతే అనుమానం అనేది, లేకపోతే ద్వేషం అనేది, పగ అనేది, ఆధిపత్యం అనేది ఎన్నో కుటుంబాలని మరి భయంకరమైన పరిస్థితుల్లోనికి దిగజారిపోయేటట్టుగా చేస్తా ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఒక నాలుగు మాటలు మీకు చెప్తాను, నాలుగు మాటలు చెప్తాను. సాతాను మీ కుటుంబంలోనికి రావద్దు అంటే మీ భార్య భర్తల మధ్యలో మరి మిస్అండర్స్టాండింగ్ కానీ, అపార్థాలు, అనుమానాలు రాకుండా మీ భార్య భర్త పిల్లలతో, మీ తల్లిదండ్రులతో చక్కగా సంతోషంగా ఉండాలంటే నాలుగు విషయాలు మీకు చెప్తాను. ఏంటి ఆ నాలుగు విషయాలంటే, మొట్టమొదటి విషయం ఏంటంటే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ కుటుంబము ఐక్యతగా ఉండాలి. మీరు ప్రతి దినము కుటుంబ ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీ కుటుంబం సంతోషంగా ఉండాలంటే చెప్తున్నాను ఈ మాట. అపవాది మీ కుటుంబంలోకి రావద్దు అంటే చెప్తున్నాను. మీ కుటుంబం ఫస్ట్ ఏముండాలంటే కుటుంబ ప్రార్థన చేయాలి. అర్థమవుతుందా? మీ కుటుంబం అంతా ప్రతిరోజు రాత్రి మీ కుటుంబం అంతా కలిసి దేవుణ్ణి స్తుతించేటట్లుగా ఉండాలి. మీరు ఇద్దరు ఉండొచ్చు కుటుంబంలో, ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు. నా ప్రియమైన దేవునిలారా, లేకపోతే మీ కుటుంబంలో ఇద్దరు ఆ మరి ఆ మరి ఇద్దరు మందిరం రాకుండా ఉన్నా ఏదున్నా కానీ తప్పకుండా దేవుని వాక్య ప్రకారం ఏంటంటే మీ కుటుంబం అంతా కలిసి దేవుని సన్నిధిలో రాత్రి ప్రార్థన చేసేవారుగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా, ప్రతి ఒక్క కుటుంబం కూడా తప్పకుండా ప్రతిరోజు రాత్రి కుటుంబ ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. ఇది దేన్ని చూపిస్తుంది అంటే ఐక్యతను చూపిస్తుంది అనమాట. దేన్ని చూపిస్తుంది చెప్పండి? ఐక్యతను చూపిస్తుంది. ఇప్పుడు చూడండి, భార్యకి భర్తకి ఏదో చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగింది. ఇప్పుడు పొద్దంతా భర్త భార్య మీద కోపంగా ఉన్నాడు, లేక భర్త మీద భార్య కోపంగా ఉంది. రాత్రి కాగానే నా ప్రియమైన దేవునిలారా, ఇప్పుడు ఎక్కడికి రావాలి వాళ్ళు చెప్పండి? ఎక్కడికి రావాలి? ప్రభు మందిర, ప్రభు సన్నిధికి రావాలి. ఇప్పుడు కలవాలి వాళ్ళంతా, అక్కడ కలవాలి. భార్యతో భర్త కలవాలి, భర్తతో భార్య కలవాలి, పిల్లలు కలవాలి. ఇక పొద్దంతా మధ్యాహ్నం అంతా మరి ఏదో మరి కోపమున్న ద్వేషమున్న ఆ నలుగురు మరి రాత్రి కాగానే కలిసి ప్రభు దగ్గర, ప్రభా నన్ను క్షమించండి దేవా అని వారు ప్రార్థన చేస్తారు. ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో అపవాది ఆ కుటుంబాన్ని విడిచి వెళ్ళిపోతుంది. హల్లెలూయా. అర్థమవుతుందా? కనుక ఐక్యత అనేది చాలా ఇంపార్టెంట్. తప్పకుండా మీరు మీ కుటుంబం అంతా కలిసి తప్పకుండా మీరు ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి బిగ్గరగా హల్లెలూయా.
రెండవ అనుభవం ఏంటంటే, ఒకటి మీ కుటుంబం అంతా ఐక్యతగా ఉండి ప్రభు దగ్గర ఐక్యత కలిగి ఉండాలి. రెండవ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మీ కుటుంబంలో ఉన్నవారందరూ రక్షించబడాలి. దేవునికి స్తోత్రం. సాతాను రాకుండా ఉండాలి అంటే మీ కుటుంబం అంతా ఏం కావాలి? రక్షించబడాలి. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఎప్పుడైతే నీ ఫ్యామిలీ అంతా కూడా రక్షించబడి ఉంటుందో ఆ కుటుంబంలోనికి అపవాది రాడనమాట. ఒకటి ఐక్యతగా ఉన్న కుటుంబంలోనికి రాడు, రెండవది రక్షించబడ్డ కుటుంబంలోనికి రాడు. ఓకే, మూడవది చాలా ఇంపార్టెంట్ ఏంటంటే నీ కుటుంబంలో సాతాను రాకుండా ఉండాలంటే తప్పకుండా నువ్వు రెగ్యులర్ గా మందిరానికి వచ్చే వ్యక్తి అయి ఉండాలి. సంఘానికి క్రమముగా తప్పకుండా నువ్వు మందిరానికి వచ్చే వ్యక్తి అయి ఉండాలి. దేవుని మందిరంలో కనబడాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఎప్పుడైతే రెగ్యులర్ గా మందిరానికి వస్తావో అపవాదిని దగ్గర రావడానికి భయపడతాడు వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే దేవుడు మందిరంలో తన వాక్కు ద్వారా మాట్లాడతాడు, ప్రవచనము ద్వారా దైవ సేవకుడు మాట్లాడతాడు. దేవుడు తన వాక్కును పంపి బాగు చేస్తాడు. కాబట్టి మందిరంలో ఉన్న ఎంతో మంది బాగవుతారు. దేవుని వాక్యము కాపుదలగా మీకు ఉంటుంది, దేవుని వాక్యము కంచెగా ఉంటుంది, దేవుని మాట తోడుగా ఉంటుంది. కాబట్టి నువ్వు ఎప్పుడైతే మందిరానికి వచ్చి వెళ్తావో సాతాను నీ కుటుంబంలో రావడానికి భయపడతాడు వాడు. సాతాను నీ జీవితంలోనికి రావడానికి భయపడతాడు. వారిని కుటుంబంలో అల్లజడిని సృష్టించడానికి వాడు భయపడతాడు. కారణం ఏంటంటే నీవు నీ కుటుంబము మందిరంలో కనబడతా ఉన్నారు కనుక. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. నాలుగవది ఏంటో తెలుసా? యేసు శరీరం, యేసు రక్తం. చెప్పండి బిగ్గరగా, ఏంటది? యేసు శరీరం, యేసు రక్తం. ప్రభు బల్లలో నీ కుటుంబం పాలు పంచుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు అయితే యేసు ప్రభు శరీరాన్ని ఆయన రక్తాన్ని తిని త్రాగుతాడో వాడు నిత్య జీవము గలవాడు. హల్లెలూయా. నిత్య జీవము గలవాని దగ్గరికి మరణ బలము కలిగిన సాతాను రాడండి. దేవునికి స్తోత్రం. ఈ నాలుగు అనుభవాలు నీకుంటే ఇప్పుడు ప్రభు ఒక మాట చెప్తున్నాడు చూడండి, అదే వాక్యం చదువుదాం. ఏంటి? మా యోహాను సువార్త పది పది.
దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును వచ్చును గాని మరి దేనికిని రాడు.
ఆ దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు.
గొర్రెలు గొర్రెలకు జీవము కలుగుటకును,
గొర్రెలు గొర్రెలకు జీవము కలుగుటకు, అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితిని.
అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని.
బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ నాలుగు నువ్వు కలిగి ఉంటే సాతాను రాడు. ఎవరు వస్తారంటే యేసు ప్రభు వారు వస్తారు. సాతాను వస్తే నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు. యేసే వస్తే నిత్య సమృద్ధి జీవం మనలో రిలీజ్ అవుతుంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. గనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు నుండి ప్రభులో తప్పకుండా మన కుటుంబం ఐక్యతగా ఉండేటట్లుగా చూద్దాం. రెండవది, రక్షించబడేటట్లుగా మనం ప్లాన్ చేద్దాం. మూడవది, రెగ్యులర్గా ఎంత బిజీగా ఉన్నా మందిరానికి రావడానికే మనము ప్రయత్నం చేద్దాం. నాలుగవది, ప్రభు వల్ల మిస్ కాకుండా చూద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ నాలుగు పరిశుద్ధాత్మ దేవుడు నాతో చెప్పాడు. ఈ నాలుగు అనుభవాలుంటే నిజం చెప్తున్నాను, సాతాను మీ కుటుంబంలోనికి రానే రాడిగా. ఒక నిత్య సంతోషాన్ని దేవుడు మీ లైఫ్ లోనికి ప్రభు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా.
మా చిరునామా Mispa Ministries, near Saint Paul School, Hasmathpet, old Bowenpally, Secunderabad. వివరములకై మా phone numbers triple eight five double six double nine double zero, triple eight five double six double eight double zero.